రీసెంట్ గా హెచ్ఎంపీవీ అని ఒక వైరస్ వచ్చింది.
హ్మ్.
సేమ్ దీని లక్షణాలు కరోనా టైప్ ఉన్నాయి అంటున్నారు.
హ్మ్.
అది చైనాలో పుట్టింది. కరోనా కూడా చూసుకుంటే చైనాలో పుట్టింది.
హ్మ్.
మన ఇండియాకి వస్తే పరిస్థితి ఏంది? ఆల్రెడీ బెంగళూరులో 2 కేసులు అయితే చూసినాం.
ఆ! యాహ్! అదే విన్నా. ఈ రోజు విన్నానండి. ఒక 2 కేసులు వచ్చినాయంట. సో, లాస్ట్ టైమ్ కరోనాకి నేను అంత కేర్‌ఫుల్‌గా లేనండి.
ఓకే.
అంత కేర్‌ఫుల్‌గా లేను. చాలా నెగ్లిజెన్స్ ఎక్కువ ఉండేది నాకు. కానీ ఎప్పుడైతే మన మీడియా యాంకర్ ఒక ఆయన ఉంటారు. రిపోర్టర్ టిఎన్ఆర్ గారు. ఎప్పుడైతే చచ్చిపోయారో అప్పటి నుంచి కొంచెం భయం వేసింది.
ఓకే.
సో, ఆ తర్వాత కొంచెం కేర్‌ఫుల్‌గా ఉన్నాను. ఈసారి ఇంకా బెంగుళూరులో విన్నానో లేదో పాకెట్‌లో శానిటైజర్ పట్టుకొని తిరుగుతున్నాను నేను.
ఓకే. అంటే అప్పుడే బెంగళూరులో 2 కేసులు కాగానే.
అంత భయం వేస్తుంది.
ఓకే. ఇప్పుడు సేమ్ కరోనా టైప్ అంటున్నారు. సేమ్ కరోనా లాగా మొత్తం ఇండియా మొత్తం వ్యాపించింది అనుకో.
హ్మ్.
అప్పుడు ఏం చేశారు? ఆల్రెడీ కరోనా చాలా మంది లైఫ్ ప్రాణాలు కోల్పోయారు. జాబ్ ఉన్న సిచ్యువేషన్ కూడా జాబ్ పోయింది. ఇప్పుడు మళ్ళీ lockdown పడితే ఏంటి పరిస్థితి?
ఇది ఏముందండి, ఆల్రెడీ కొంత ప్రిపేర్ అయిపోయారు. ఇప్పుడు మొదటి దెబ్బ పడే ముందు అంటే ప్రతి ఒక్కరికి భయం ఉంటది. ఆల్రెడీ అలవాటు పడ్డారు కదా! వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు.
ఓకే.
మాక్సిమం ఆ సేవింగ్స్‌తోనే ఉన్నారు. చాలా మంది ప్లానింగ్‌తోనే ఉన్నారు.
कौन सी मूवी में भाई?
ఎలాంటిదొస్తే ఎలా రియాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతోని అందరూ ప్రిపేర్డ్‌గా ఉన్నారు.
ఓకే. కరోనాలో lockdown లో మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఏంటి?
నా వరకు అంటే పెద్దగా ఏం లేదండి. నేను ఫిల్మ్ ఇండస్ట్రీ వ్యక్తిని బేసిక్‌గా చెప్పాలంటే కో డైరెక్టర్.
ఓకే.
మాకు ఎప్పుడు సినిమా ఉండేటప్పుడైనా, సినిమా లేనప్పుడైనా ఒకేలా ఉంటది పరిస్థితి. అందుకే lockdown నా మీద పెద్దగా ఇంపాక్ట్ చూపించలేకపోయింది.
ఓకే.
కాకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళలేకపోయినా, ఎక్కువ కలలేకపోయేవారు. ఎక్కువ గ్యాదరింగ్స్ ఉంటాయి కదా! ఇప్పుడు క్రౌడ్ గ్యాదరింగ్స్ అవి తక్కువగా ఉండేవి.
ఓకే.
బట్ టీవీ సీరియల్ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకునేవారు.
ఓకే.
సో, అప్పుడు ఈజీగానే అనిపించేది.
ఇప్పుడు lockdown పడుట్లా చాలా మంది జాబ్స్ అయితే పోయినాయి కదా. అప్పుడు అంటే జాబ్ వర్క్ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి చాలా మంది జాబ్స్ కూడా పోయినాయి.
అవును.
ఇప్పుడు lockdown పడితే ఇప్పుడు యూత్ కొంతమంది జాబ్ కోసం సర్చ్ చేస్తారు. లైఫ్ అంటే ఏంటో ఇప్పుడు అర్థమైంది. ఈ టైంలో lockdown పడి ఆ వైరస్ వచ్చి ఇలా అయితే యూత్ కి ఏమన్నా ఎఫెక్ట్ పడుతుంది?
రెగ్యులర్‌గా ఉండేదండి. గతంలో ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంటది.
ఓకే.
అప్పుడు అన్‌ఎంప్లాయీస్ లేరని కాదు కదా! అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు.
ఓకే.
ఎప్పుడు ఉండేవి ఇవన్నీ. అంతే. ఇప్పుడు ఇది క్లియర్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకొక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత కొత్త వైరస్ రాదని మీరు వస్తాయి.
ఓకే. ఇవి మెయిన్ గా చూసుకుంటే చైనాలోనే పుడుతున్నాయి. మరి మెయిన్ గా రీజన్ ఏంటిది అంటారు మీ మాటలు?
అని ఏం చెప్పలేనండి. అది యుఎన్ఓ వాళ్ళకి అడగాలి.
ఓకే.
ఇంకా అంటే అంటే ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్‌కి అడగాలి. మనం చెప్పలేము అది.
అంటే మీరేమనుకుంటున్నారు, ఇలా అక్కడనే వైరస్ ఉండడం, వైరస్ మొత్తం పాకించడం వల్ల?
ఎందుకంటే ఎందుకంటే అంటే మనుషులు తినే ఫుడ్ తింటే బాగుండు.
ఓకే.
జంతువులు తినే ఫుడ్ కూడా చైనా వాళ్ళు తినేస్తారు. దానివల్ల ఇలాంటివన్నీ పుడతాయి. ఏం తప్పేం కాదు.
ఓకే. లాస్ట్ గా ఈ వైరస్ గురించి జనాలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ముందుగానే విన్నారు కాబట్టి ఈ వైరస్ గురించి విన్నారు కాబట్టి ప్రికాషన్స్ తీసుకొని దానికి తగ్గట్టు మనం కంటిన్యూ అయితే మంచిది.
ఓకే. ఓకే.
ఎనీవే జాగ్రత్త అందరికి.